బద్ధకస్తుడి వ్యవసాయం. నారాయణ అమిత బద్ధకస్తుడు. వాడికి ఎంత బద్ధకమో తన సమర్థతపై అంత నమ్మకం. వాడి తండ్రి సంవత్సరం పొడుగునా కష్టపడుతుంటే వాడు మాత్రం రచ్చబండ దగ్గర చేరి కోతలు కోస్తూ ఉండేవాడు. నువ్వు కూడా తోటివారిలా వ్యవసాయంలో నీ తండ్రికి కాస్త సాయం చేయరాదుట్రా, నీకు వ్యవసాయం చేయించటము వస్తుంది, మీ తండ్రికి కాస్త విశ్రాంతి దొరుకుతుంది అని ఎవరైనా పెద్దవాళ్ళు మందలిస్తే నారాయణ ఏసడింపుగా, వ్యవసాయం కోసం అలా సంవత్సరం పొడుగునా కష్టపడాలటే తాతయ్య, నేను వ్యవసాయం చేయించానంటే ఇంట్లో నుంచి కాలు కదపకుండా మీకంటే తక్కువ ఖర్చుతో పంట తీయగలను అనేవాడు. తాను ఇంట ఉండగా తన కొడుకు బద్ధకం వదలదని గ్రహించిన వాడి తండ్రి ఒకనాడు పొలం పనులు నారాయణకు అప్పగించి ఒక సంవత్సరం పాటు తీర్థయాత్రలు చేసి తిరిగి వస్తానని వెళ్ళిపోయాడు. తాను ఎంత సులువుగా వ్యవసాయం చేయించగలడో చూపే అవకాశం నారాయణకు వచ్చింది. ఇంతలో నారు పోసే తరుణం కూడా వచ్చింది. అంత చిన్న పనికి తాను స్వయంగా పొలం వెళ్ళాలా అనుకుని నారాయణ పొరుగునే ఉన్న రామయ్య దగ్గరికి వెళ్ళి, చూడు రామయ్య మామ, నువ్వెలాగూ నారుమడి చల్లపోతున్నావు కనుక కాస్త నా విత్తనాలు కూడా చల్లిపెట్టు. కావలసిన విత్తనాలు తీసుకుని మా పాలేరు వస్తాడు. నువ్వు విత్తనాలు చల్లితే నారు బాగా వస్తుందని నాన్న అంటూ ఉంటాడు అన్నాడు. రామయ్య నారాయణ వంక ఎగాదిగా చూసి, అలాగేలే అల్లుడు, ఈ మాత్రానికి ఇంతగా చెప్పాలా? నీకింకేం సాయం కావాలన్నా చెప్పు, తప్పకుండా చేస్తాను అన్నాడు. ఆ విధంగా నారాయణకు నారుమడి వేసే బాధ తప్పింది. వాడు తన తెలివితేటలకు తానే మురిసిపోయాడు. నారు పెరిగి నాట్లు వేసేటప్పుడు కూడా నారాయణ పొలం ఛాయలకు పోనవసరం లేకుండా రామయ్యే నాట్లు కూడా వేయించాడు. కలుపు తీసేటప్పుడు నారాయణ పాలేరే కూలీలను తీసుకుపోయి ఆ పని పూర్తి చేయించాడు. ఒకరోజు ఉదయం ఎరుకలతను వచ్చి నారాయణకు దండం పెట్టి, దొరా, ఏటా తమ పొలంలో నేనే ఎలకలు పడుతూ ఉంటాను, రేపు వెళ్ళి ఎలకలు పట్టమంటారా అని అడిగాడు. ఎలక్కి ఎంత తీసుకుంటావు అని నారాయణ అతన్ని అడిగాడు. అందరితో పాటు ఇయ్యండి, అందరూ ఎలక్కి నాలుగు అణాలు ఇస్తున్నారు అన్నాడా ఎరుకలతను. ఎలక్కి మూడణాలు చొప్పునిస్తాను అన్నాడు నారాయణ. మర్నాడు అతను అరవై రెండు చచ్చిన ఎలుకలను తెచ్చి నారాయణకు చూపించి ఎలక్కి మూడేసి అణాల చొప్పునే పట్టుకుపోయాడు. పోతూ పోతూ వాడు కుప్పనూర్పిడికి వస్తానని మాట ఇచ్చాడు. అందరూ నాలుగేసి అణాలిస్తుంటే తాను మూడేసి అణాలే ఇచ్చి ఎలకల బాధ వదిలించుకుని డబ్బు ఆదా చేసుకున్నందుకు నారాయణ తనను తాను అభినందించుకున్నాడు. ఒకరోజు నారాయణ రచ్చబండ నుంచి ఇంటికి వస్తుంటే పొరుగు రైతు కనకయ్య పలకరించి, చూడు నాయనా, పైరుకు తెగులు పడుతున్నది, ఒకసారి మందు చల్లించటం మంచిది, తొందరలోనే ఆ పని చూడు అన్నాడు. నారాయణ వెంటనే కనకయ్యతో, నువ్వెప్పుడు మందు చల్లిస్తావో చెబితే నేను అప్పుడే చల్లిస్తాను అన్నాడు. నేను రేపు పొద్దున్నే చల్లిస్తున్నాను, కావాలంటే నువ్వు కూడా రా అన్నాడు కనకయ్య.
నారాయణ కొంచెం తటపటాయిస్తున్నట్టుగా, ఒక చిన్న సహాయం చేయగలవా కనకయ్య? రేపొద్దున్నే నాకు చిన్న పని తగిలింది. నువ్వేమీ అనుకోకపోతే నా పొలానికి కూడా మందు చల్లించి పెడుతూ ఇప్పుడే డబ్బిస్తాను అన్నాడు. ఆ మాత్రం సహాయం చేయటానికి కనకయ్య సంతోషంగా ఒప్పుకుని డబ్బు తీసుకున్నాడు. కోతలు కోసి కుప్ప వేయటం కూడా నారాయణ పొలం వెళ్లకుండానే జరిగిపోయింది. ఈ మాత్రం వ్యవసాయం కోసం అందరూ ఎందుకంత హైరాణ పడిపోతారో నారాయణకు అర్థం కాలేదు. అతనికి తన సమర్థతలో ఇప్పుడు పూర్తి నమ్మకం కలిగింది. కుప్పనూర్చటానికి రామయ్య, కనకయ్య, ఎరుకలతను నారాయణ పాలేరు దగ్గర ఉంటామన్నారు. నూర్పిడి రోజునైనా తాను పొలం కేసి తొంగి చూడకపోతే బాగుండదని బద్ధకాన్ని ఎలాగో వదిలించుకుని బాగా తెల్లవారుజామునే లేచి పొలం బయలుదేరాడు నారాయణ. పొలాలలో ఇంకా చీకటి ఉండగానే నూర్పిళ్లు ప్రారంభమయ్యాయి. కానీ నారాయణ తన పొలం చేరేసరికి అక్కడ ఇంకా పని మొదలు పెట్టలేదు. అంతా కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. నారాయణ పక్కనే చాటుగా ఆగి వాళ్ళ మాటలు వినసాగాడు. భలే దొరికాడురా నీకు. అతడి ధర్మమా అని నాకు ఈ ఏడు నారుమడి ఖర్చు శ్రమ తప్పాయి. నాకు కావలసిన నారు కూడా అతని చేతనే పోయించి నారు పీకే కూలీ, నాట్లు వేసే కూలీ కూడా అతని చేతనే పెట్టించాను. నువ్వేమాత్రం చేసుకున్నావురా అని రామయ్య నారాయణ పాలేరును అడుగుతున్నాడు. అతను ఎకిలిస్తూ, నేను మిగుల్చుకున్నదే పాటిలండి, పదేసి మంది కూలీలను పెట్టి పదిహేను మందిని పెట్టానని చెప్పాను అన్నాడు. నా పైరుకి చీడ పట్టినప్పుడు మందులు కొనటానికి చేతిలో దమ్మిడీ లేదు. అంతలో మనవాడు గుర్తుకొచ్చాడు. మందు చల్లించావా నారాయణ అంటే నన్నే చెల్లించమని డబ్బిచ్చాడు. గొప్ప బద్ధకస్తుడు కదా, వాడి పుణ్యమా అని నా పైరుకు మందు చల్లుకున్నాను అన్నాడు కనకయ్య పక్కపక్క నవ్వుతూ. అయ్యా, నేను కూడా చేసిన పని చెబితే పోతుంది. రోజంతా నలుగురి పొలాలలో ఎలుకలు పడితే అరవై రెండు దొరికాయి. అందరి దగ్గర డబ్బులు వసూలు చేసుకుని మొత్తం ఎలకలన్నీ తీసుకుపోయి తమ పొలంలో దొరికాయండి అంటే నమ్మేశాడు ఆయన. అంతా ఎలక్కి పావలా ఇస్తుంటే తాను మూడణాలకు బేరం చేసి డబ్బు ఆదా చేశానని సంబరపడ్డాడు. గాని నిజంగా ఆయన చేలో దొరికినవి పది ఎలకలే అన్నాడా ఎలకలతను. మనం కూడా పని ప్రారంభిద్దామా అన్నాడు రామయ్య. తొందరేముంది, మరో గంట ఆగి మొదలు పెడదాం అన్నాడు కనకయ్య. చాటు నుంచి ఈ మాటలన్నీ విన్న నారాయణకు గుండె జారిపోయింది. మరుసటేడు వాడు తండ్రికి తీసిపోకుండా వ్యవసాయం పనులు చేసి తన బద్ధకానికి స్వస్తి చెప్పాడు.
కథ సమాప్తం. బీర్బల్ కథ ఎండ నీడ. అక్బర్ చక్రవర్తి ఆ రోజు ఏదో విచారం నిండిన కోపంతో చాలా ముభావంగా కనిపించాడు. చక్రవర్తి విచారాన్ని పోగొట్టి సంతోషం కలిగిద్దామని బీర్బల్ ముభావంగా ఉండటం మీకంత బావుండదు ప్రభు అన్నాడు మెల్లగా. ఎప్పుడు ముభావంగా ఉండాలి, ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు నవ్వాలి అన్నది ప్రభువులమైన మాకు తెలుసు, మరొకరు చెప్పవలసిన అవసరం లేదు అన్నాడు అక్బర్ ఆగ్రహంతో. ఆగ్రహంతో మీ ముఖం మరింత వికారంగా మారిపోతుంది ప్రభు అన్నాడు బీర్బల్. ఏమిటి, నా ముఖం వికారంగా ఉందా? నా ఎదుటే ఆ మాట అనడానికి నీకెంత పొగరు అన్నాడు అక్బర్ మరింత కోపంగా. నేను అలా అనలేదు ప్రభు అంటూ బీర్బల్ మరేదో చెప్పేలోగా, నువ్వేం చెప్పనవసరం లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇకపై నీ ముఖం నాకు చూపకు అని ఆజ్ఞాపించాడు అక్బర్. బీర్బల్ మరేమీ మాట్లాడకుండా సభ నుంచి వెళ్ళిపోయాడు. కొంచెం చనువిస్తే చాలు ప్రతి ఒక్కడూ సలహాలిచ్చేవాడే, తల మీదికెక్కి కూర్చుంటాడు అంటూ గొణుక్కున్నాడు అక్బర్. ఆ రోజంతా ఆయన ముభావంగానే ఉండిపోయాడు. మరునాడు అక్బర్ సభకు వచ్చినప్పుడు అందరూ ఉన్నారు గాని బీర్బల్ ఆసనం మాత్రం ఖాళీగా కనిపించింది. బీర్బల్ ఎక్కడా అని అడిగాడు అక్బర్. తమరు ఆయన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని ఆజ్ఞాపించారని, ఇకపై ముఖం చూపవద్దన్నారని, తమ ఆజ్ఞను శిరసా వహించి ఊరు వదిలి వెళ్ళిపోతున్నానని చెప్పి వెళ్ళాడు ప్రభు అన్నాడు సంబంధిత అధికారి. బీర్బల్తో నిన్న జరిగిన వాగ్వివాదం గుర్తుకు వచ్చి అక్బర్ ఒక నిమిషం ఆలోచనలో పడ్డాడు. తను నిన్న కోపంగా ఉన్న మాట నిజం. దాన్ని గుర్తు చేసిన బీర్బల్ను అంత కఠినంగా మందలించకుండా ఉంటే బావుండేదనిపించింది ఆయనకు. అయినా తన మాటను అంత తీవ్రంగా తీసుకున్న బీర్బల్ పట్ల ఆయనకు జాలి కలిగింది. ఒక్కొక్కసారి అనుకోనివి కొన్ని జరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు అదే జరిగింది. బీర్బల్ వెళ్లే చోటు చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయాడు. రోజులు గడిచిపోతున్నా అతని జాడ కనిపించలేదు. అతడు లేకుండా సభ చాలా వెలితిగా కనిపించింది అక్బర్ చక్రవర్తికి. అతడి కోసం అన్ని చోట్ల భటుల చేత వెతికించాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. అతన్ని ఎలాగైనా సభకు రప్పించాలని తీవ్రంగా ఆలోచించసాగాడు. ఒకనాడు ఆయన మంత్రులను సమావేశపరిచి, పట్టపగలు రహదారిలో గొడుగు పట్టుకోకుండా నీడలో నడవగల వ్యక్తికి వంద మొహరీలు బహుమతి ఇవ్వగలనని రాజ్యమంతటా చాటింపు వేయించండి అన్నాడు. ఇది అసాధ్యం కదా ప్రభు, గొడుగు పట్టుకోకుండా ఎండలో నీడన నడవటం ఎవరికి సాధ్యం అని విస్తుపోయాడు ఒక వృద్ధ ప్రముఖుడు. అలాగా, అయినా బహుమతి ప్రకటించటంలో నష్టపోయేదేమీ లేదు కదా అని ఎదురు ప్రశ్న వేశాడు చక్రవర్తి.
ఆ తర్వాత మంత్రులేమీ మాట్లాడలేకపోయారు. వెను వెంటనే రాజ్యం నలుమూలలా చాటింపు వేయటం జరిగింది. ఆ చాటింపు విని పలువురు పలు విధాలుగా మాట్లాడుకోసాగారు. పాలకులకు వింత వింత కోరికలుంటాయి అని కొందరు అనుకుంటే, వంద మొహరీల ఖర్చు అన్నది ఖజానాకు ఎన్నటికీ రాదు అని చెప్పుకుంటూ మరికొందరు నవ్వుకున్నారు. మారుమూల గ్రామంలోని ఒక పేదవాడు ఆ చాటింపు విని ఎండలో గొడుగు పట్టుకోకుండా నీడన నడవగలిగితే వంద మొహరీలు బహుమతి అని మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూ ఇంటికేసి నడిచాడు. అతను తన జీవితకాలంలో ఒక్క మొహరీ కూడా చూసి ఎరగడు. రాజు కోరింది కనుక చేయగలిగితే తన దరిద్రం వదిలిపోతుందని భార్యతో చెప్పాడు. మన పొరుగున వచ్చి చేరిన బీరేంద్రను ఏదైనా ఉపాయం అడగవచ్చు కదా, అతడు చాలా తెలివైన వాడిలా కనిపిస్తున్నాడు అన్నది భార్య. అంత మాత్రం తెలిస్తే ఆయనే వెళ్ళి బహుమతి చేజిక్కించుకోగలడు కదా, అయినా అడగడంలో పోయేదేమీ లేదు అనుకుంటూ ఆ పేదవాడు వెళ్ళి పొరుగింట్లో ఉన్న బీరేంద్రకు విషయం చెప్పాడు. ఆ మాట విన్న బీరేంద్ర, అదేమంత కష్టమైన పని కాదు అన్నాడు చిన్నగా నవ్వుతూ. అదెలాగో మీకు తెలుసా? తెలిస్తే చెప్పండి మరి అని అడిగాడు పేదవాడు ఆతృతగా. తల మీద మంచం పట్టుకుని నడువు, ఎండలో నడుస్తున్నా గొడుగు పట్టుకోకపోయినా నీ మీద ఎండ పడదు, నీడలోనే నడవగలుగుతావు అన్నాడు బీరేంద్ర. ఆహా, అద్భుతం! నాకు ఆ విషయం తోచనే లేదు. చక్రవర్తిని దర్శించటానికి ఇప్పుడే ఆగ్రాకు బయలుదేరి వెళతాను. వంద మొహరీలు నావే అంటూ అతడు అక్కడి నుంచి పట్టరాని ఉత్సాహంతో బయలుదేరాడు. పేదవాడు అప్పటికప్పుడే బయలుదేరి హుటాహుటిగా ఆగ్రాను చేరుకుని అక్బర్ చక్రవర్తిని దర్శించి, ప్రభు, రాజభవనానికి ఎండలోనే వచ్చాను, గొడుగు పట్టుకుని రాలేదు. అయినా నా మీద ఎండపొడ సోకలేదు, నీడనే నడిచి వచ్చాను అన్నాడు. అలా రావడం అసాధ్యమని అందరూ అన్నారు, మరి నీకెలా సాధ్యమయ్యింది అని అడిగాడు బీర్బల్. తల మీద మంచం పట్టుకుని మరీ నడిచి వచ్చాను ప్రభు అన్నాడు పేదవాడు. శభాష్, ప్రకటించిన బహుమతిని నీకు తప్పక ఇప్పిస్తాను. అది సరే, నీకీ ఆలోచన స్వయంగా వచ్చిందా, ఎవరైనా చెప్పారా అని అడిగాడు బీర్బల్. ఆగ్రా నుంచి బీరేంద్ర అనే ఒక ఆయన ఈ మధ్య గ్రామానికి వచ్చి మా పొరుగున చేరాడు. ఆయన చాలా తెలివైనవాడు, ఆయనే నాకు ఈ ఉపాయం చెప్పాడు అన్నాడు పేదవాడు. బీరేంద్ర తప్పక బీర్బలై ఉంటాడని అక్బర్ గ్రహించాడు. వెంటనే ఆయన పేదవాడికి వంద మొహరీలు బహుమతిగా ఇచ్చి, నువ్వు సురక్షితంగా ఇల్లు చేరాలి కనుక నీకు తోడుగా ఇద్దరు భటులను పంపుతాను. వాళ్ళు తిరిగి వచ్చేటప్పుడు నీ పొరుగున ఉన్న బీరేంద్రను వాళ్లతో పంపించు అన్నాడు. పేదవాడు అక్బరుకు నమస్కరించి పరమానందంతో తిరుగు ప్రయాణం అయ్యాడు.
ఒక వారం తర్వాత భటుల ముఖానికి తువ్వాలు చుట్టుకుని ఉన్న బీరేంద్రను వెంటపెట్టుకుని రాజు సమక్షానికి వచ్చారు. ముఖం కనిపించకుండా తువ్వాలును ఎందుకు అడ్డంగా చుట్టుకున్నావు అని అడిగాడు అక్బర్ బీరేంద్రను. నా ముఖం చూపకూడదని తమరే ఆజ్ఞాపించారు ప్రభు, రాజాజ్ఞ దాటకూడదు కదా అన్నాడు బీరేంద్ర వినయంగా. బీర్బల్, ఇప్పుడు నీ ముఖం చూడాలనుకుంటున్నాను అంటూ ముఖానికి అడ్డంగా ఉన్న తువ్వాలును తొలగించి అతన్ని ఆప్యాయంగా కౌగలించుకున్నాడు అక్బర్. కథ సమాప్తం. బేతాళ కథ. అరణ్యకుడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు రాజకీయాలు వదిలేసి ఆటవిక పరిశ్రమలో పడితే వెనకటికి అరణ్యకుడు అనే ఆటవికుడు రాజకీయాలలో పడ్డాడు. శ్రమ తెలియకుండా నీకు అతని కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. చంద్రగిరి రాజు అమరపాలుడంటే ఎంతలేసి రాజులకు సింహస్వప్నం. అతనితో యుద్ధం చేసి ఓడని రాజులు లేరు. అతను అలా అజేయుడిగా నిలబడటానికి కారణం సేనలోని ఆటవిక దళాలు. ఈ ఆటవికుల కుదురు చంద్రగిరి రాజ్యంలోని కేకారణ్యాలు. అక్కడ ఆటవికుల స్థావరాలు ఉండేవి. వారికి ఒక నాయకుడు ఉండేవాడు. చంద్రగిరి రాజ్యం కోసం అతను అతని ప్రజలు ఏం చెయ్యమన్నా చేశారు. అమరపాలుడితో ఆటవిక నాయకుడు చాలా అన్యోన్యంగా ఉంటూ అతనికి ఏటా అటవీ సంపదతో పాటు మెరికల లాంటి యువకులను సైనికులుగా కూడా పంపేవాడు. వారితోనే అమరపాలుడు తన ఆటవిక సైనిక దళాలను నిర్మించుకుని దాపుల ఉన్న ఒక్కొక్క రాజ్యాన్ని పాదాక్రాంతం చేసుకుని ఆ రాజుల నుంచి కప్పం పుచ్చుకుంటూ వచ్చాడు. ఇలా కొంతకాలం జరిగాక ఆటవికుల నాయకుడి కొడుకు అరణ్యకుడు తమ జాతికి తీరని ద్రోహం జరుగుతున్నదని శంకించసాగాడు. ప్రతి ఏడు అమరపాలుడి మనుషులు వచ్చి అటవీ సంపదను, సేనలో చేరటానికి ఆటవిక యువకులను కప్పంలాగా పట్టుకుపోతారు. అతను తండ్రితో ఒకసారి వాదన వేసుకున్నాడు. మనం రాజుకు కప్పం ఎందుకు కడుతున్నాం? ఆయన మనను ఎప్పుడు జయించాడు? మన సంపదను మన యువకులను కొల్లగొట్టి మనను దరిద్రులుగాను బలహీనులుగాను ఉంచే అధికారం రాజుకు ఎలా వచ్చింది? అరణ్యకుడి తండ్రి నవ్వి, రాజు వద్ద ఉన్న ఆటవిక దళాలు మనవి కావా? రాజు బలం మన బలం కాదా? రాజు మనవాడుగా ఉండగా మనకేసి ఎవరన్నా కన్నెత్తి చూడగలరా అన్నాడు.
నువ్వు పొరబడ్డావు. రాజు బలం మన బలం కాదు, మన బలమే రాజు బలం. మన దళాలు లేకపోతే రాజు ఇన్ని దేశాలు జయించగలుగునా? నువ్వు నేను స్వతంత్రులం కాదు, సామంతులం. రాజు మనుషులు వచ్చి కప్పం అడిగినప్పుడు మనం ఇయ్య నిరాకరిస్తే అప్పుడు గాని నీకు నిజం తెలియదు అన్నాడు అరణ్యకుడు. ఆటవిక నాయకుడు చాలాసేపు ఆలోచించుకుని ఆటవికుల సభలో తాను నాయకత్వం వదులుకుంటున్నానని, ఇక నుంచి అరణ్యకుడు నాయకుడవుతాడని, అందరూ అతని ఆజ్ఞలు పాటించవలసి ఉంటుందని ప్రకటించాడు. తర్వాత కొద్ది రోజులకే రాజు మనుషులు వచ్చి ఏటా రాజుకు పంపే వెదురు బియ్యము, చందనపు చెక్కలు, పులి చర్మాలు, ఏనుగులు, పాతిక మంది యువకులు తీసుకుపోతామన్నారు. అరణ్యకుడు వాళ్లతో ఇలా స్పష్టంగా చెప్పాడు. మేం మీకు కప్పం కట్టవలసిన అవసరం లేదు. చంద్రగిరి రాజ్యం మీది అయినట్టే మాదీను. మేం స్వతంత్ర జీవులం. కానీ మా యువకులందరూ మీ సైన్యంలో చేరి ఉన్న కారణం చేత చాలా దుర్బలులమై ఆత్మరక్షణ కూడా చేసుకోలేని స్థితికి వచ్చాం. ఇంక మీదట ఈ ఏర్పాటు సాగదు. మా ఆటవిక దళాలను మాకు తిప్పి పంపమని రాజుగారికి చెప్పండి. అటవీ సంపద ఆటవికులది. రాజుగారికి దారిద్ర్యం సంప్రాప్తమైతే మా సంపద మీద ఆధారపడవచ్చు. అలాగే రాజ్యానికి శత్రుభయం కలిగిన నాడు మా సైనిక దళాలు దేశ రక్షణకు పోరాడతాయి. ఈ విషయం నేను రాజుగారికి హామీ ఇస్తున్నాను. రాజుగారి మనుషులు వెళ్ళిన మర్నాడు రాజుగారి నుంచి అరణ్యకుడికి ఇలా తాఖీదు వచ్చింది. ఆటవికులు స్వతంత్రులు కారు, అమరపాలుడి ఏలుబడిలో ఉన్నవాళ్లు. ఆనవాయితీ ప్రకారం అటవీ సంపద రెండు రోజులలో చేరని పక్షంలో సేనలో ఉన్న ఆటవిక దళాల వాళ్లను ఖైదులో పెట్టి తిండి పెట్టక మార్చి చంపటం జరుగుతుంది. ఆటవికుల స్థావరాలు నేలమట్టమవుతాయి. ఇది విని అరణ్యకుడికి ఆశ్చర్యం కలిగింది. అతను రాజదూతలతో, మేం రాజుగారి సామంతులం కాదు. మమ్మల్ని రాజుగారు గెలిచిన మీదట ఎవరికెవరు సామంతులో తేలిపోతుంది. కప్పం కట్టేది లేదు అని చెప్పాడు. అతను ఒక విధంగా అంచనా వేసి యుద్ధానికి సిద్ధపడ్డాడు. ఆ అంచనా ఏమిటంటే, రాజు తమ గూడెం మీదికి తమ ఆటవిక దళాలను పంపితే వాళ్లను తిరిగిపోకుండా చూసుకుందామని. కానీ అలా జరగలేదు. గూడెం మీదికి వచ్చిన సైనికులలో ఆటవికుడు ఒక్కడూ లేడు. ఈ సైనికులను ప్రచ్ఛన్న యుద్ధంతో ఆటవికులు మట్టుపెట్టారు. చాలామంది బందీలుగా చిక్కారు. యుద్ధానికి ఆటవిక దళాలు రాలేదే అని అరణ్యకుడు అడిగితే పట్టుబడిన సైనికులు వాళ్లంతా ఖైదులో ఉన్నారు అని చెప్పారు.
రాజుగారి తాకీదు విన్నప్పుడు కలిగిన అనుమానం అరణ్యకుడిలో మరింత బలపడింది. అతను కర్తవ్యం ఏమిటా అని ఆలోచిస్తూ ఉండగా అనుకోని సంఘటన ఒకటి అతనికి తోడ్పడింది. కొందరు దొంగలు కేకారణ్యంలోకి ఒక మేనాతో సహా పోతూ ఆటవికుల కంటబడ్డారు. దొంగలకు ఆటవికులకు పోరాటం జరిగి దొంగలంతా పట్టుబడ్డారు. మేనాలో ఉన్నది రాజకుమార్తె. దొంగలు నిజంగా దొంగలు కారు. అరణ్యకుడు చిత్రవధ చేస్తానని భయపెడితే నిజం బయటపెట్టారు. రాజుగారి ఏకసంతానమైన కుమార్తెను అరణ్యంలోకి తీసుకుపోయి చంపమని మంత్రివారిని నియోగించాడట. అరణ్యకుడికి ఒక్కసారిగా జ్ఞానోదయమయ్యింది. అతని అనుమానం రూఢి అయిపోయింది. అతను మంత్రి పంపిన వారితో, రాజకుమార్తె సంగతి చూసుకునే బాధ్యత నాది. ఆమె ఇక ఈ గూడెం మనిషి అనుకోండి. పోతే మీరు నాకు శుభవార్త తెచ్చారు కనుక మిమ్మల్ని విడిచిపుచ్చుతాను. నాది మంత్రిగారిది ఒకే ఆశయం. ఆయనను సింహాసనం మీద కూర్చోబెట్టడానికి నేను సిద్ధమే. నాతో సంప్రదించటానికి ఆయనను ఒక్కసారి రమ్మనండి. మా మధ్య ఒప్పందం జరగటం ఆయనకు నాకు కూడా లాభం అన్నాడు. ఈ మాట తెలుస్తూనే మంత్రి అరణ్యకుణ్ణి చూడవచ్చాడు. అరణ్యకుడు మంత్రిని చంపేసి రాజకుమార్తెను వెంట పెట్టుకుని రాజును చూడబోయాడు. రాజకుమార్తె అపహరణము, మంత్రి చావు గురించి విని రాజు ఎంతగానో నొచ్చుకుని, మీ ఆటవికులు నాకు ఎన్నో విజయాలు చేకూర్చి పెట్టారు. అవన్నీ ఒక ఎత్తు, నువ్వు నన్ను ఒంటరిగా పెద్ద కుట్ర నుంచి కాపాడటం ఒక ఎత్తును. మంత్రి ఏమి చేస్తున్నది నేను సరిగా గమనించక పరిస్థితి విషమించనిచ్చాను. మీ ఆటవికులు నాకు సామంతులని నేనెన్నడూ అనలేదు. నీ తండ్రి నాపై గల ప్రేమ కొద్దీ మీ సంపదను, యువకులను నా వశం చేస్తూ వచ్చాడు. దాన్ని నువ్వు వ్యతిరేకించావంటే అది నీ తప్పు కాదు. మీ ఆటవిక సైనికులను మంత్రి చెరలో పెట్టించటం కూడా నాకు తెలియకుండానే జరిగింది. వారిని తీసుకుపో అన్నాడు. లేదు మహారాజా, వాళ్లను మీ వద్దనే ఉండనీయండి అని అరణ్యకుడు రాజు వద్ద సెలవు పుచ్చుకున్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, అమరపాలుడు పంపిన తాకీదు విని అరణ్యకుడికి కలిగిన అనుమానమేమిటి? తమ గూడెం మీద దాడి జరిగిన మీదట అది ఎందుకు బలపడింది? రాజకుమార్తె ఉదంతంతో అది ఎలా రూఢి అయ్యింది? తనలాగే మంత్రి కూడా రాజు పతనం కోరుతున్న సంగతి ఎలా తెలిసింది అతనికి? తెలిసినవాడు మంత్రిని పిలిపించి ఎందుకు చంపాడు? అంతా అయినాక అరణ్యకుడు తండ్రి నాటి ఆనవాయితీని పూర్తిగా ఎందుకు ఆమోదించాడు?
ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల బద్దలవుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు తన తండ్రి రాజు పట్ల స్నేహంతో కాక దాస్యబుద్ధితో ప్రవర్తించాడనుకోవడంలో కొంతవరకు అరణ్యకుడు పొరపాటు పడ్డాడు. కానీ ఆ పొరపాటుకు కారణం లేకపోలేదు. రాజు మనుషులు కప్పంలాగా పట్టుకుపోతున్నది అతను సహించలేక తాను నాయకుడు కాగానే దాన్ని నిరాకరించాడు. రాజు ఏం చేస్తాడో దాన్ని బట్టి తండ్రి వైఖరి నిజమో కాదో తెలుసుకుందామని అతని ఉద్దేశం కావచ్చు. కానీ రాజుగారు ఈ కప్పం కోసం ఆటవిక దళాలను ఖైదులో పెట్టి తిండికి మార్చి చంపుతానంటం అతను కలలో కూడా ఊహించని విషయం. ఎందుకంటే ఆ దళాలను చంపుకోవటం కన్నా రాజుకు ఆత్మహత్య ఉండదు. అందుచేత అది రాజు పంపిన సందేశమేనా అని అతనికి సందేహం కలిగింది. ఆటవిక సైనికులు చెరలో ఉన్నారని మంత్రి పంపిన మనుషులు చెప్పినాక ఇది మంత్రి ఆలోచనేనని, అతను రాజును నాశనం చేయటానికి ఎత్తు వేస్తున్నాడని అరణ్యకుడు స్పష్టంగా గ్రహించాడు. తన సందేశం విని ఎప్పుడైతే మంత్రి వచ్చాడో అప్పుడే అతను రాజద్రోహి అని తేలిపోయింది. తర్వాత అరణ్యకుడు మంత్రిని చంపి రాజును తమ సైనికులను రక్షించుకుని తన తండ్రి అమలు జరిపిన ఆనవాయితీ ఆమోదించటం తప్ప ఇంకా చేయదగింది ఏమీ లేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.